హలో పీపుల్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే శ్రీకాకుళం జిల్లాలో ఉన్న శ్రీముఖలింగం టెంపుల్ గురించి. మీకు తెలుసా, ఈ temple nine hundred to eleven hundred సెంచరీలో కట్టిన టెంపుల్. గుడి వెనుక భాగంలో వంశధార నది ప్రవహిస్తూ ఉంటుందంట. ఈ గుడిని కళింగ రాజ్యానికి చెందిన రాజులు నిర్మించారు. ఈ టెంపుల్ని దక్షిణ కాశీగా అని, ఒక లింగం తక్కువ కోటి లింగాల ఆలయంగా కూడా పిలుస్తారు. పూర్తిగా రాతితో నిర్మించిన ఏకైక దేవాలయం ఈ శ్రీముఖలింగం. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే శివుడు ముఖం రూపంలో దర్శనమిచ్చి ఏకైక క్షేత్రం. ముందుగా మనకి సాక్షి గణపతి దర్శనమిస్తారు. తర్వాత గుడికి ఎనిమిది వైపులా ఎనిమిది లింగాలు ఉన్నాయి. అష్టదిక్పాలకులు వచ్చి ఎనిమిది వైపులా ఎనిమిది లింగాలను ప్రతిష్ఠించారు. ఆ లింగాలు ఏంటి అంటే దేవేంద్రుడు ప్రతిష్ఠించిన ఇంద్రీశ్వరుడు, కుబేర ప్రతిష్ఠించిన కుబేరేశ్వరుడు, అగ్ని ప్రతిష్ఠించిన అగ్నీశ్వరుడు, దేవేంద్రుడు ప్రతిష్ఠించిన ఇందిరీశ్వరుడు, యమ ప్రతిష్ఠించిన యమేశ్వరుడు, వరుణ ప్రతిష్ఠించిన వరుణేశ్వరుడు, వాయువు ప్రతిష్ఠించిన వాయువేశ్వరుడు, నైరుతి ప్రతిష్ఠించిన నైరుతీశ్వరుడు, అలాగే మనకి చండికేశ్వరుడు, ఇంకా వరా వారాహి పార్వతీ అమ్మవారు, అలాగే కుమారస్వామి, దుండి గణపతులు కూడా మనకి దర్శనమిస్తాయి. అలాగే ఈ లింగాలన్నిటిని కూడా మనం ప్రదక్షిణం చేస్తూ ఒక్కొక్కటిగా దర్శనం చేసుకుంటూ ఉండొచ్చు. కాశీలో లింగం, గంగలో స్నానం, శ్రీశైలంలో శిఖరం, శ్రీముఖలింగంలో ముఖ దర్శనం చేసుకుంటే మోక్షం వస్తుంది అని పురాణాలు కూడా చెప్తున్నాయి. శ్రీముఖలింగంలో దాగి ఉన్న చరిత్ర ఏంటి అంటే ఈ శివలింగం రాతితో చేయలేదు, విప్ప చెట్టు మొదల నుంచి వచ్చింది. అంటే చెట్టుని నరికితే అందులోంచి ఉద్భవించిన లింగమే ఈ శ్రీముఖలింగం. స్వామి తెల్లగా ఉంటారు, ముఖం కనిపిస్తుంది, ముక్కు, కళ్ళు, పెదవులు కనిపిస్తాయి. పైన భాగం మాత్రం ఓపెన్గా ఉంటుంది. స్వామి ఇంకో పేరు మధుకేశ్వరుడు. మధుకేశ్వరుడు అని ఎందుకు అంటారంటే మధుకము అంటే విప్ప చెట్టు, విప్ప చెట్టు నరికితే వచ్చింది కాబట్టి మధుకేశ్వరుడు అని అంటారు. పూర్వం వంశధార నదీ తీరంలో యజ్ఞం చేయబడింది. ఆ యజ్ఞభోగం కోసం వచ్చిన గంధర్వులు అక్కడ సమీపంలో ఉన్న వనంలో చెంచుకాంతలతో స్నేహానికి వెళ్ళిపోయి వాళ్ళతో సంగమించేసరికి బ్రహ్మకి కోపం వచ్చింది.
గంధర్వులను శపించేశారు. ఏమని అంటే మీరు చెంచులుగా పుట్టండి అని. గంధ గంధర్వుల రాజైన చిత్రాంగదుడు చాలా దుఃఖపడి మేము పొరపాటు చేశాం, మమ్మల్ని రక్షించండి అని కోరారు. అప్పుడు బ్రహ్మ మీకు మధుకేశ్వరుడి దర్శనంతోనే విముక్తి కలుగుతుంది అని చెప్పారు. అయితే కొంతకాలానికి చెంచులుగా ఉన్న రాజు చిత్రాంగదుడికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఆ ఇద్దరు భార్యలలోకి విప్ప చెట్టుని పంచాడు. ఈ ఇద్దరి భార్యల పేరే చిత్తి, చిత్కల. వాటాకి వచ్చిన ఆ విప్ప చెట్టుని చెరొక కొమ్మ తీసుకున్నారు. ఇద్దరు భార్యల్లో ఉన్న రెండో భార్య చాలా శివభక్తురాలు. తన వాటాకి వచ్చిన కొమ్మ మొదల్లోకి రోజు పసుపు రాసి బొట్టు పెట్టి శివుడిగా భావించి భక్తితో రోజు పూజ చేసుకునేది. రాలిన విప్ప పువ్వులేమో బంగారు వర్ణంతో ఉండేవి. ఆ పువ్వులను చూసిన ఇంకో భార్య నాకు ఆ కొమ్మే కావాలి అని కోట్లాడుకున్నారు. రోజు ఈ గోల పడలేక భర్త కోపంతో చెట్టుని నరికేశాడు. ఆ చెట్టు వల్లే ఈ సమస్యలన్నీ అని. నరికేసిన చెట్టు తాలూకా మొదలు నుంచి శివలింగం పైకి వచ్చింది. దాని మీద ముఖ స్వరూపం కనబడింది. ఎప్పుడైతే విప్ప చెట్టు నుంచి శివ దర్శనం కలిగిందో వెంటనే గంధర్వులకి శాప విమోచన కలిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఈ గుడిలో ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. శివలింగ స్వామి వెనక ఒక మట్టి గోళం ఉంటుంది. ఒక భక్తుడు ఆయనకి సంతానం కలిగితే ఒక మట్టి పాత్రని సమర్పిస్తానని కోరుకున్నాడు. తరువాత పెద్ద మట్టి పాత్రని తీసుకొచ్చాడు. అన్ని ద్వారాలు దాటింది కానీ గర్భగుడిలో ద్వారం మాత్రం దాటలే. ఎంతో బాధపడి వెళ్ళిపోతే మర్నాడు పూజారులు వచ్చేసరికి ఆ గోళం స్వామివారి వెనక ఉంది. ఇదంతా శ్రీముఖలింగేశ్వర స్వామి అద్భుతం. వీడియో నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసుకోండి.